హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా ఏదో ఇలా ఉన్నా చూడండి. ఈరోజు నేను రాగి జావ తాగ తాగడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీరు కూడా ఇలాగే ఈజీగా చేసుకోండి, ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చూపించాను నేను రాగి జావ చేయడము. అది వేరే పద్ధతి చూపించాను, ఇప్పుడు వేరుగా చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, నచ్చిన విధంగా ఎలా చేసుకున్నా కూడా ఒకటి చాలా మంచిది. కాకపోతే నేను చెప్పిన మా టిప్స్ వింటూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చివరి వరకు వీడియో చూడండి. మంచి మంచి విషయాలు, హెల్త్కు సంబంధించిన విషయాలు చెప్తూ నేనైతే చేస్తూ ఉంటాను. ఓకే అండి, మరి చూడండి, స్టవ్ పైన గిన్నె పెట్టాను, అందులో పాలు. ఇది ఇప్పుడు నాకు ఒక్కదానికోసం చేసుకుంటున్నాను నేను కాబట్టి ఒక టీకి సరిపడా అంటే ఒక చిన్న గ్లాస్ నిండా పాలైతే వేసి పెట్టాను చూడండి. స్టవ్ వెలిగించి మంటను మాత్రం సిమ్లో పెట్టేసేయాలన్నమాట. చాలా సిమ్లో లైట్గా పెట్టేసేయాలి. ఇప్పుడు మనకు ఒక టీ గ్లాస్ టీ తాగేంత పాలు ఉన్నాయి కాబట్టి రాగి మాల్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే తాగుతాం కాబట్టి ఇంకా మిగతా పైన వాటర్ ఎంత కావాలో అంత నీళ్ళు అయితే పోసుకున్నాను నేనైతే. ఇందులోకి ముందుగా బెల్లం వేస్తున్నా చూడండి. చక్కెర అవాయిడ్ చేస్తాను నేను, అసలు చక్కెర ఎక్కువగా అసలు తాగను, తినను, యూజ్ చేయను అసలుకి. స్వీట్స్లో కూడా చక్కెరనైతే అవాయిడ్ చేసేస్తాను నేను. తగినంత బెల్లం వేసేసాను. ఇది చూడండి రాగిపిండి గాజు సీసాలో నేనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను, చెడిపోకుండా చాలా బాగుంటుంది. అలాగే ఈ ఒకరు తాగే ఒక గ్లాసు నిండా రాగి జావకు చూడండి ఒక పెద్ద టేబుల్ స్పూను, ఇది టీ స్పూన్ కాదు టేబుల్ స్పూన్ నిండా అయితే రాగి పిండి నేను వేసేసాను. అలా పొడి పొడిగా వేసాను చూడండి, ఒక చోట అలా గడ్డలాగా వేయలేదు, కొంచెం అలా అంటూ వేసేసాను. గాజు సీసా కాబట్టి జాగ్రత్తగా పైన నెమ్మదిగా పెట్టేస్తున్నాను నేనైతే. ఇప్పుడు చూడండి ఒక స్పూన్ తీసుకొని దాన్ని బాగా కలపాలి. చూడండి చూపిస్తున్నాను. ఇది ఉంటలు కట్టకుండా, ఇంకా పాలేం కాగలేదు, నీళ్ళు పాలు నీళ్ళు రెండు కలిపి పోసాను కదా, అవేం కాగలేదు ఇంకా, అలాగే చల్లగానే ఉన్నాయి. తొందరగా నేను వేసేసాను కాబట్టి పిండిని, ఇది గడ్డ కట్టదు. మనం ఫాస్ట్గా అది వేసిన వెంటనే కలపాలన్నమాట. అందుకనే ముందు ఏం వేసాను నేను, బెల్లం వేసాను ముందు, తర్వాత పిండి వేసాను. ఎక్కడ ఉంట ఉంటలు కట్టకుండా బాగా కలపాలన్నమాట స్పూన్తోని. మంచిగా అది పొంగు వస్తుంది తొందరగా. అది పొంగు వచ్చే వరకు అసలుకి మనము ఆపకుండా బాగా లైట్గా కలుపుతూ ఉండాలన్నమాట దాన్ని. అలా బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు అంతే, రెండు మూడు నిమిషాలు ఉడికించాలి.
మనం కలుపుతూ ఉంటే అది కాగుతుంది కదండి, అది పొంగడం ఉడకడం స్టార్ట్ అవుతుంది. అది లైట్గా ఉడకడం స్టార్ట్ అవ్వగానే దాన్ని అప్పుడు రెండు మూడు నిమిషాలు అలా ఉడికించాలన్నమాట. తర్వాత అయితే రాగి జావా రెడీ అయిపోతుంది. ఈ రాగులు రాగిలు మనము వాడటం వల్ల ఏమేమి ఉపయోగాలు అంటే, చిన్న పిల్లలు నెలల బేబీస్ ఉంటారు కదండి, చిన్న బేబీస్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళ వరకు కూడా తాగవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి నియమాలు అయితే ఉండవు రాగులకు. రాగులు అన్నింటికైనా గట్టి మన బాడీకి గట్టితనాన్ని ఇచ్చే ధాన్యాలు. అసలు రాగులు అంటేనే సూర్యతత్వం, సూర్యునికి సంబంధించినది. సూర్యుడు ఎవరికి ప్రదాత అంటే ఆరోగ్యానికి ప్రదాత సూర్య భగవానుడు. మరి సూర్య భగవానునికి సంబంధించినవి రాగులు కాబట్టి రాగులను కూడా తింటే చాలా మంచిదన్నమాట. రాగిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, మరి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంటే పొట్టు పదార్థం, పొట్టు పదార్థం మనకు బాడీకి ఎప్పుడు కావాలి. దానివల్ల ఫైల్స్కు సంబంధించిన వ్యాధులు ఉంటాయి కదండి, మూల వ్యాధి అలాంటివి ఏవి కూడా మనకు రావన్నమాట. మళ్ళీ ఎవరైనా కాళ్ళ నొప్పులు ఉన్నాయి అలాంటి వాళ్ళు కూడా తీసుకోవాలి. కాళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తుంది. కాళ్ళు, కీళ్ళు, ఎముకలు, ఎముకల్ని ఉక్కులా చేయడానికి రాగులు ఎంతో సహాయం చేస్తాయి అన్నమాట. ఇంకా బెల్లం వేసాను ఇందులో, నేను చక్కెర వేయకుండా బెల్లం వేసాను కాబట్టి ఈ బెల్లం వేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే బెల్లంలో కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్నవాళ్ళు బెల్లం వేసుకొని తినటం వల్ల రక్తం కూడా మంచిగా పడుతుంది. కాల్షియం సమృద్ధిగా ఉంటుంది రాగులలోన. ఈ రాగి జావ డైలీ ఉదయం కానీ లేకపోతే సాయంత్రం కానీ టీ టైంలో టీ బదులుగా తాగవచ్చు. ఇది తాగినాక టీ తాగాలంటే కూడా తాగవచ్చు, నో ప్రాబ్లం, అదేం లేదు. కానీ చెప్తున్నాను అనమాట, ఉదయము సాయంత్రము టీ టైంలో తాగవచ్చు. చిక్కగా చేసుకుంటే అది వేరే, మళ్ళీ అది అది బ్రేక్ఫాస్ట్ లాగా తినడానికి కూడా చేయొచ్చు ఇంకొక రకము. ఇంకా ముఖ్యమైనది ఏమిటంటే రాగులు మనము ఇంట్లోనే తయారు చేసుకోవాలి. చూడండి, రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఉడికింది, అది దగ్గర పడింది. ఇప్పుడు దాన్ని తీసుకొని నేను గాజు గ్లాసులో వేసే ముందు, గాజు గ్లాసులో వేయాలి. వేసే ముందు మనము నేను తాగడానికి సరిపడా మాదిరిగా చల్ల చేసుకుంటున్నాను దాన్ని. ఫ్యాన్ కిందకు వెళ్ళి రెండు నిమిషాలు అలా ఆగి వస్తే అయిపోయింది, చల్లారిపోయింది. అది తాగడానికి ఉండే మాదిరిగా గోరువెచ్చగా చేసిన తర్వాత దాన్ని అయితే గ్లాసులో పోసుకుంటున్నాను నేను. రాగి జావ టేస్టీ టేస్టీ రాగి జావ రెడీ అయిపోయింది, రాగి మాల్ట్. మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేను ఇందులో ఏం వేశాను, పాలు వేశాను. ఈ పాలు ఏం పాలు అంటే ప్యాకెట్ పాలు అయితే కాదనమాట. ప్యాకెట్ పాలు ఏం వేయలేదు నేనైతే, గేదె పాలు వేశాను. గేదె పాలు మా మాకు గేదె పాలు దొరుకుతాయి ఇక్కడ, ఇంకా గేదె పాలు వేసాను. నేను గేదె పాలు లేకపోతే ఆవు పాలు తెచ్చుకొని వేసుకోవాలి. ఆవు పాలు అంటే నాటు ఆవు పాలు, జెర్సీ ఆవు పాలు కూడా కాదు. మళ్ళీ నేను కొద్దిగా నీళ్లు కలిపాను. నీళ్ళ బదులు పాలతో కూడా చేసుకోవచ్చు, లేకపోతే కొన్ని పాలు వేసుకుని చేసుకోవచ్చు. ప్యాకెట్ పాలతో వేసుకునే వాళ్ళు ఎక్కువ ఎక్కువగా పాలు అసలు వేసుకోకూడదు అనమాట. ఇంతకుముందు ఇంకో రకం చూపించాను చూడండి, పాలు అస్సలు వేయకుండా దాంట్లో చేశాను. ఇప్పుడు నేనైతే ఇలా చేసుకున్నాను. డైలీ నేనైతే ఇలాగే తాగుతాను అనమాట. ఎప్పుడైనా మనకు పాలు లేనప్పుడు కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పాలు ప్యాకెట్స్ పాలు తాగుతుంటే ఆరోగ్యం కూడా చెడిపోతుంది, మంచిది కాదు. కాబట్టి గేదె పాలు కానీ ఆవు పాలు కానీ దాంతోనే చేసుకొని తాగాలి. ఇంకా షుగర్ని వేయలేదు, చక్కెర వేయలేదు. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, ఏదైనా చక్కెర ఉన్న అలాంటి వాళ్ళ కోసం అయితే చక్కెర మంచిది కాదనమాట తీసుకోవడం వల్ల. బెల్లం తీసుకుంటే చాలా మంచిది. పిల్లలకు చాలా హెల్దీ ఫుడ్ అదైతే ప్రతిరోజు కూడా పిల్లలకు ఉదయం పూట తినిపించడం వల్ల వాళ్ళకు స్ట్రెంగ్త్ బాగా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ మంచి బలమైన ఆహార పదార్థాలు కావాలి, ఇలాంటివి తింటూ ఉండాలి. ఆల్రెడీ ఇప్పుడు నాకు కూడా కాలు ఫ్రాక్చర్ అయింది తెలుసు కదండి. త్రీ మంత్స్ అయిపోయింది నాకు కాలు ఫ్రాక్చర్ అయిపోయి. ఆగస్టుకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి త్రీ మంత్స్ అయిపోయింది నా కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి. కొద్ది కొద్దిగా నడుస్తున్నాను నేను కూడా. నా పాదము ఎముకలు విరిగిపోయాయి తెలుసు మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్లకు. అందుకని నేను కూడా ఇది ఎక్కువగా తాగుతున్నాను అనమాట. ఆరోగ్యం బాగున్న వాళ్ళు కూడా రోజు తాగవచ్చు, చాలా మంచిది.